Hello everyone, this Dr. Pradeep Kumar, pediatrician. So రీసెంట్గా నాకు నిన్న ఒక మదర్ వచ్చింది. మదర్ వచ్చింది, తల్లిపాలు ఇస్తున్నావా అని అడిగినప్పుడు ఆ మదర్ నేను తల్లిపాలు ఇవ్వట్లేదు సార్, డబ్బా పాలు ఇస్తున్నాను చెప్పింది. ఓకే, అంతా అయిపోయిన తర్వాత నేను కారణం అడగలేదు. అంతా అయిపోయినాక వాళ్ళ మమ్మీ లోపలికి వచ్చిందన్నమాట. ఓకే, అంటే ఆ మదర్ వాళ్ళ మమ్మీ లోపలికి వచ్చి, సార్ పాప యొక్క రొమ్ములు చిన్నగా ఉన్నాయి సార్, పాలు రావట్లేదు, అందుకే తల్లిపాలు మేము ఇవ్వట్లేదు, తక్కువ వస్తున్నాయని అన్నదన్నమాట. ఓకే, సో ఇప్పుడు నేను చూపిస్తున్న పుస్తకం చూడండి. సో ఇది breast feeding protocol, how the breast feeding works from the Toronto, అంటే కెనడా వాళ్ళ పబ్లిక్ హెల్త్, కెనడాలో పబ్లిష్ అయినటువంటి పుస్తకం ఇది. సో ఈ పుస్తకంలో చక్కగా రాస్తారు ఏమనంటే, the amount of the fat tissue in the breast varies among women and between the breast, making the size of the breast as an invalid indicator for its ability to produce milk. Okay, breast పెద్దగా ఉంటే ఎక్కువ పాలు వస్తాయి, బ్రెస్ట్ చిన్నగా ఉంటే తక్కువ పాలు వస్తాయి అనేది తప్పు, అనేది అబద్ధము. సో లోపల ఉన్న ఫ్యాట్ కంటెంట్ మారుతుంది కానీ గ్లాండ్స్ అంటే పాలను తయారు చేసే గ్లాండ్స్ అనేవి చిన్న బ్రెస్ట్కి పెద్ద బ్రెస్ట్కి మారవు, సేమ్ ఉంటాయి. సో అలాంటి అపోహలు వదిలేయండి. ఓకే, సో బ్రెస్ట్ ఫీడింగ్ గురించి టోటల్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇన్ఫర్మేషన్ అంతా నేను నా లాంగ్ వీడియో కింద లింక్లో పెట్టాను, చూడండి. మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూడండి. Thank you.